హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాది చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలను అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. గత కొంతకాలంగా అమెరికాలో నా కూతురు దగ్గర ఉంటున్న నేను మా బంధువుల ఇంట్లో పెళ్ళి ఉండటం వల్ల ఇండియాకు బయలుదేరాను. దాదాపు ఎనిమిది సంవత్సరాలుగా ఇండియాలో అడుగుపెట్టిన నాకు ఇండియాలో దిగి దిగ్గానే నా ప్రాణ స్నేహితురాలు వసుంధర గుర్తొచ్చింది. నేను అమెరికాకు వెళ్ళిన కొత్తలోనే వసుంధర భర్త చనిపోయాడని తెలిసి రాలేకపోయాను. ఆ తర్వాత ఒక రెండుసార్లు ఫోన్లో మాట్లాడడం తప్పితే వసుంధర నేరుగా కలిసింది లేదు. ఎక్కడుందో, ఎలా ఉందో ఆ విషయాలేవి నాకు తెలియదు. ఎయిర్పోర్ట్ నుండి సరాసరి వసుంధర ఇంటికే వెళ్తే అనుకుని, అలాగైతే తెల్లారేసరికల్లా పెళ్ళి, హడావుడిగా అక్కడి నుంచి రావాలి. ఇక తనతో మాట్లాడే సమయం ఎక్కడిది? ఎలాగూ వచ్చింది కదా, నేను రోజుల వరకు ఇక్కడే ఉంటాను, పెళ్ళయ్యాకే తిరిగా వెళ్దాం అనుకుని ఎయిర్పోర్ట్ నుండి సరాసరి అమీర్పేటలో ఉన్న మా బంధువులింటికి వెళ్ళాను. అప్పటికే పెళ్ళి ఏర్పాట్లు మొదలయ్యాయి. బంధువుల పలకరింపులు, పెళ్లి హడావుల్లో ఆ రోజంతా సమయం అనేది తెలియకుండా గడిచిపోయింది. పెళ్లి పూర్తయిన మరుసటి రోజు వసుంధర దగ్గరికి వెళ్దామనుకుంటే రిసెప్షన్ అయ్యేదాకా ఉండమని బంధువులు బలవంత పెట్టడంతో కాదనలేకపోయాను. రిసెప్షన్ అయిన వెంటనే టాక్సీలో వరంగల్కి బయలుదేరాను. వసుంధర వాళ్ళు ఉండేది వరంగల్లోనే. హైదరాబాద్ నుండి మూడు గంటల ప్రయాణం తర్వాత వరంగల్కి చేరుకున్నాను. ఎనిమిది సంవత్సరాల క్రితం ఉన్న వరంగల్ ఇప్పుడు అలా లేదు. సిటీ చాలా అభివృద్ధి చెందింది. కొత్తగా పుట్టుకొచ్చిన పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లు, పెద్ద పెద్ద భవనాలు, వాటిని ఆశ్చర్యంగా చూసిన నేను నా మొబైల్ రింగ్ అనే శబ్దం వినిపించి ఫోన్ లిఫ్ట్ చేశాను. అమెరికా నుండి నా కూతురు అనన్య. ఎలా ఉన్నావమ్మా? నువ్వు కౌసల్యత వాళ్ళ ఇంట్లోనే ఉన్నావనుకుని పెళ్ళి హడావుడి ముగిసి ఉంటుందా ఉంటుంది, అందరితో మాట్లాడొచ్చు కదా అని ల్యాండ్లైన్కి ఫోన్ చేస్తే ఈరోజు ఉదయాన్నే నువ్వు వరంగల్కి వెళ్ళావని చెప్పారు. వరంగల్లో ఏం పనమ్మా? అక్కడ మనకు బంధువులు కూడా ఎవరూ లేరే అడిగింది అనన్య. అందుకు నేను వసుంధర ఆంటీ కలవడానికి వెళ్తున్నానమ్మా అని చెప్పాను. వసుంధర ఆంటీ అంటే నువ్వెప్పుడూ చెప్తూ ఉంటావు, తను నువ్వు ఒకే దగ్గర పనిచేసేవారని, తనా అడిగింది అనన్య. మేం కేవలం కొలీగ్స్ మాత్రమే కాదన్య, మంచి స్నేహితులం కూడా కదా. రేపు ఉదయం కల్లా తిరిగి హైదరాబాద్కి వెళ్తానని అనన్యతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటేనే టాక్సీ డ్రైవర్ మీరు చెప్పిన అడ్రస్కి వచ్చేసాం మేడం అని చెప్పి వసుంధర ఇంటి ముందు కారు ఆపాడు.
అనన్యకి నేను మళ్ళీ ఫోన్ చేస్తానమ్మా అని చెప్పి ఫోన్ కట్ చేసి కార్ దిగి గేట్ తీసుకుని ఇంట్లోకి వెళ్ళాను. నాలుగు అడుగులు వేశానో లేదో ఇంటికి తాళం వేసి ఉండడం చూసి, అయ్యో ఫోన్ చేసి రావాల్సింది, తాళం వేసింది, ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని నా మనసులో అనుకుంటూ ఫోన్ తీసి వసుంధరకి కాల్ చేశాను. ఫోన్ కలవటం లేదు. అంతకుముందు ఒకసారి చేసినప్పుడు కూడా ఈ నెంబర్కి ఫోన్ కలలేదు. ఏదైనా నెట్వర్క్ ప్రాబ్లం అనుకున్నాను, కానీ అసలు ఆ నెంబరే పనిచేయటం లేనట్టుంది. ఇప్పుడెలా ఇంత దూరం వచ్చి తన్ని కలవకుండానే తిరిగి వెళ్ళాలా? ఒకవేళ చుట్టుపక్కల వాళ్ళని అడిగితే తెలుస్తుంది కదా వసుంధర ఎక్కడికి వెళ్ళిందనేది అని వసుంధర పక్కింటి వాళ్ళని అడిగాను. అందుకు వాళ్ళు, వసుంధరకి ఆ మధ్యన ఆరోగ్యం బాగాలేకుంటే రెండు సంవత్సరాల క్రితమే ఇంటిని అమ్మేసి పిల్లల దగ్గరికి వెళ్ళిందని చెప్పారు. పిల్లల దగ్గరకా? అప్పట్లో చిన్న కొడుకు మాధవ్ విదేశాలకు వెళ్ళనే ప్రయత్నంలో ఉన్నాడని చెప్పింది. పెద్ద కొడుకు వేణు హైదరాబాద్లో ఉంటున్నాని చెప్పింది. మరి వసుంధర ఇప్పుడు చిన్న కొడుకు దగ్గర ఉంటుందా లేక పెద్ద కొడుకు దగ్గర అని నా మనసులో అనుకుని వాళ్ళు అడిగాను, వసుంధర ఇప్పుడు ఎక్కడ ఉంటుందండి అని. హైదరాబాద్లో ఉంటున్న తన పెద్ద కొడుకు వేణు దగ్గర ఉంటుంది అని చెప్పారు. వాళ్ళ అడ్రస్ ఏమైనా ఉందా అడిగాను. ఉండండి, ఆవిడ వెళ్లే ముందు మా బంధువులు తెలిసిన వాళ్ళు ఎవరైనా అడిగితే ఈ అడ్రస్లో ఉంటున్నామని చెప్పమని రాసిచ్చిందని అడ్రస్ రాసి ఉన్న ఓ స్లిప్నిచ్చారు. దాన్ని ఫోటో తీసుకుని తిరిగిచ్చి thanks అండి అని చెప్పి అక్కడి నుంచి తిరిగి అదే ట్యాక్సీలో మళ్ళీ హైదరాబాద్కి బయలుదేరాను. వసుంధర పక్కింటి వాళ్ళు తనకి ఆరోగ్యం బాగలేదని చెప్పినప్పటి నుంచి తనకి ఏమైందో ఏమోనని కంగారుగా అనిపించింది. వసుంధర కలిసి ఉంటే ఈ పాటికి మేమిద్దరం కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళం అని తనకు నాకు మధ్య ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ నేను గతంలోకి వెళ్ళాను. నా పేరు అహల్య, నా భర్త పేరు శేఖర్. ఆయన బ్యాంకులో మేనేజర్గా పనిచేసేవారు. నేను ప్రభుత్వ సంస్థలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేసేదాన్ని. మాకొక్కతే అమ్మాయి, పేరు అనన్య. వసుంధర నేను పనిచేసే ఆఫీస్లో జూనియర్ అసిస్టెంట్గా పనిచేసేది. వయసులో నాకన్నా రెండేళ్ళు పెద్దది. వసుంధర భర్త రామ్మోహన్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు. వాళ్ళకి ఇద్దరు సంతానం. పెద్దవాడు వేణు, చిన్నవాడు మాధవ్. ఇద్దరు ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉద్యోగరీత్యా ఒకరు ఢిల్లీలో, మరొకరు హైదరాబాద్లో స్థిరపడ్డారు. వసుంధర వ్యక్తిగతంగా చాలా మంచిది. చీమకైనా సరే హాని కలిగించొద్దు అనే తన స్వభావం చూసి అసలు ఈ కాలంలో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా అనిపించేది. ఇద్దరం ఒకే ఆఫీస్లో ఒకే డిపార్ట్మెంట్ కావటం వల్ల లంచ్ టైంలో, సాయంత్రం ఆఫీస్ నుండి ఇంటికి వెళ్ళే సమయంలో కలిసే వెళ్ళేవాళ్ళం.
అతి తక్కువ సమయంలోనే మేమిద్దరం మంచి స్నేహితులమయ్యాం. అలా కొంతకాలం గడిచాక అనన్యకప్పుడు ఐదేళ్ల వయసుండొచ్చు. నాకు నా భర్తకి తరచుగా ఏదో ఒక విషయంలో మనస్పర్ధలు వచ్చేవి. అందుకు పెద్దగా కారణాలేవీ లేకుండా మా ఇద్దరికీ సర్దుకుపోయే గుణం లేక తరచుగా ఏదో ఒక విషయంలో గొడవలు వచ్చేవి. ఇద్దరం ఉద్యోగస్తులం. ఆఫీస్కి వెళ్తూ ఇంటి పనులు, మరోవైపు పాపను చూసుకునే విషయంలో మా ఇద్దరి మధ్య ఎక్కువగా గొడవలు జరిగేవి. సర్వెంటి పెట్టుకుందామని నేను, మా అమ్మని రమ్మంటానని ఆయన. చిన్నప్పుడే అమ్మాయిని కోల్పోయిన దాన్ని వాళ్ళ విలువ తెలియక పెద్దవాళ్ళ ఇంట్లో ఉంటే నాకు ఇష్టం లేదన్నాను. ఆ విషయంలో నా భర్తకు నా మీద కోపం వచ్చింది. ఆ గొడవ కాస్త పెరిగి పెద్దదయ్యి మేము విడిపోయేదాకా వచ్చింది. కొన్ని రోజుల్లో నేను ముభావంగా ఉండటం గమనించిన వసుంధర విషయం ఏంటి అడిగింది. అయిష్టంగానే దాంతో జరిగిందంతా చెప్పాను. నేను చెప్పింది విని తల్లిదండ్రులను చూసుకోవాల్సిన బాధ్యత కొడుకుగా నీ భర్తకుంటుంది. తమ జీవితకాలం పిల్లల కోసం కష్టపడిన తల్లిదండ్రులకు వాళ్ళ వృద్ధాప్యంలో కొడుకు కోడలు వాళ్ళ పిల్లల మధ్య గడపాలని ఉంటుంది. అయినా ఇంట్లో పెద్దవాళ్ళుంటే మనకు ఎన్ని విధాలుగా సహాయంగా ఉంటారో తెలుసా? ఇప్పుడు నువ్వు నీ కూతురిని చూసుకుంటూ మరోవైపు ఇంటిని చూసుకుంటూ ఉద్యోగం చేసుకోలేక కదా ఈ గొడవలన్నీ. నువ్వు వీటన్నింటికీ సొల్యూషన్ ఇంట్లో పని వాళ్ళని పెట్టుకోవడం అనుకుంటున్నావు. నీ భర్త సొంత మనుషులు కాదని పరాయి వాళ్ళని నమ్మడం దేనికి అంటున్నాడు. ఇందులో నీ భర్త దాంట్లో తప్పే ఉంది అహల్య. తన తల్లిదండ్రులు చూడని భార్య అంటే ఏ భర్తకైనా అయిష్టంగానే ఉంటుంది. ఎన్నో కష్ట నష్టాల కూర్చి తనని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఏ కష్టం రాకుండా చూసుకోవాలని నీ భర్తకు మాత్రం ఉండదా చెప్ప అహల్య? నేను నా భర్త పిల్లలు మాత్రమే ఉండాలనుకోవడం స్వార్థమవుతుందా అహల్య? నా మాట విని అందరితో కలిసి ఉండడానికి ప్రయత్నించు. అందుకు ఒప్పుకుంటున్నట్టు నీ భర్తకు చెప్పు. ఆ తర్వాత చూడు మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలన్నీ పోయి ఎంత సంతోషంగా ఉంటారో అని వసుంధర నచ్చ చెప్పడంతో తను చెప్పినట్టుగానే చేశాను. ఆ తర్వాత ఎప్పుడు నాకు నా భర్తకి ఏ గొడవలు లేవు. అత్తయ్య మావయ్య రావటం వల్ల అంతకు ముందులా పాప గురించి టెన్షన్ కానీ ఆఫీస్ పని వల్ల ఒత్తిడిగా అనిపించడం కానీ లేవు. దీని అంతటికీ కారణం వసుంధరనే. ఓ చిన్న మాటతో నా జీవితంలో ఎంత మార్పును తీసుకొచ్చింది. లేదంటే ఆయనతో విడిపోయి నేను ఎన్ని కష్టాలు పడుండేదాన్నో అనుకున్నాను. అలా అప్పటి నుంచి వసుంధర సలహా తీసుకుందే ఏ పని చేసేదాన్ని కాదు. అలా కాలం గిర్న తిరిగి మా పిల్లలు పెద్దవాళ్ళు కావటం, వాళ్ళ చదువులు పూర్తయ్యి ఉద్యోగాలు స్థిరపడటం, వాళ్ళ పెళ్ళిళ్ళు కావటం, ఆ తర్వాత కొంతకాలానికి మేము రిటైర్డ్ కావడం అన్నీ అలా జరిగిపోయాయి.
మా సొంతూరు భువనగిరి కావటం వల్ల మేము రిటైర్డ్ అయిన తర్వాత అక్కడే స్థిరపడిపోయాం. అప్పటి నుంచి వసుంధరను ఓ రెండు మూడు సార్లు తప్పితే మళ్ళీ కలిసింది లేదు. నేను రిటైర్డ్ అయిన రెండు సంవత్సరాలకు నా భర్త ఓ యాక్సిడెంట్లో పోవడం వల్ల అప్పటి నుంచి అమెరికాలో ఉంటున్న నా కూతురు దగ్గరే ఉంటున్నాను. మేడం, మీరు చెప్పిన అడ్రస్కి వచ్చేసాం అన్న డ్రైవర్ మాటకి ఉలిక్కిపడి గతం నుంచి తేరుకున్నాను. అనుకున్న సమయానికన్నా కాస్త ఆలస్యమైనా వసుంధరని కలవబోతున్నానని సంతోషంతో గుమ్మం దాకా వెళ్ళి తలుపు తట్టాను. వసుంధర కోడలు శ్రీవాణి తలుపు తెరిచింది. పిల్లలు నన్ను చూసింది కదా, గుర్తుపట్టి మీరా అంటే లోపలికి రండి అని ఆహ్వానించి కూర్చోమని చెప్పింది. వసుంధర ఎక్కడా అని అడిగేలోపే కూర్చోండి, ఇప్పుడే వస్తా అని చెప్పి శ్రీవాణి లోపలికెళ్ళి మంచినీళ్ళ గ్లాస్తో తిరిగొచ్చి గ్లాస్ని నా చేతికి అందిస్తూ, అమెరికా నుండి ఎప్పుడొచ్చారంటే అడిగింది. మూడు రోజుల క్రితం మా బంధువుల ఇంట్లో పెళ్లికనొచ్చి ఓసారి వసుంధరని కలిసి వెళ్దామని వచ్చానని చెప్పాను. అప్పటిదాకా నవ్వుతూ మాట్లాడే శ్రీవాణి మొహం ఒక్కసారిగా చిన్నపోయింది. నాకేం అర్థం కాలేదు. ఇంతకీ మీ అత్తయ్య ఎక్కడా కనిపించట్లేదే అడిగాను. నా ప్రశ్నకు శ్రీవాణి అది అది అని నీళ్ళు నములుతుంటే వసుంధరకి ఆరోగ్యం బాగాలని తెలిసింది. తనకి ఆరోగ్యం కానీ ఏమైనా బాగాలేదా అడిగాను. ఇప్పుడు బాగానే ఉందండి అంది. మరి వసుంధర ఎక్కడా కనిపించట్లేదు అడిగాను. అందుకు శ్రీవాణి అదే సంవత్సరం నుంచి ఓల్డేజ్ హోమ్లో ఉంటున్నారంది. శ్రీవాణి చెప్పింది విని నా నోట మాట రాలేదు. ఏంటి అన్నాను ఆశ్చర్యంగా. అవునండి అంది వసుంధర కోడలు. మీరంతా ఉండి కూడా వసుంధరకి ఓల్డేజ్ హోమ్లో ఉండాల్సిన అవసరమే వచ్చింది అని అడగాలనుకున్నా అడగలేకపోయాను. కుటుంబంలో ఏమైనా సమస్యలేమో, లేదంటే వసుంధర ఓల్డేజ్ హోమ్లో ఉండటం ఏంటి అని వసుంధర ఉన్న ఓల్డేజ్ హోమ్ అడ్రస్ కనుక్కొని అదే ట్యాక్సీలో ఓల్డేజ్ హోమ్కి వెళ్ళాను. గుర్తుపట్టలేనంతగా చిక్కిపోయింది. అసలు నేను చూస్తున్నది వసుంధరనేనా అనుకున్నాను. వసుంధర మాత్రం నన్ను చూసిన వెంటనే గుర్తుపట్టి, నువ్వా అహల్య? ఎన్నాళ్ళకి చూసా నేను, నేను ఇంకా నీ గుర్తున్నాను అహల్య? నా కోసం వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చానంటే నాకు చాలా సంతోషంగా ఉందంటూ నన్ను హత్తుకుని కన్నీళ్లు పెట్టుకుంది వసుంధర. ఎప్పుడూ హుందాగా, ఆరోగ్యంగా, ధైర్యంగా ఉండే వసుంధరలా చూస్తే బాధనిపించింది. ఏంటి వసుంధర, ఏంటి ఇలా అయిపోయావు? అసలు నీకు ఓల్డేజ్ హోమ్లో ఉండాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అడిగాను. అందుకు వసుంధర ఏం మాట్లాడకుండా మౌనంగా కన్నీళ్లు పెట్టుకోవడంతో అసలు ఏమైంది, నాతో చెప్పకూడదా అడిగాను. అలాంటిది ఏం లేదు అహల్య, నీ దగ్గర నాకు చెప్పుకోలేని విషయాలు ఏముంటాయి?
సంవత్సరం నుంచి ఇక్కడే ఉంటున్నాను. ఆయన అనారోగ్యంతో పోయిన సంగతి నీకు తెలిసిందే కదా అహల్య. ఆయన కాలం చేసిన ఆయన జ్ఞాపకాలతో ఒంటరిగా ఆ ఇంట్లోనే ఉన్నాను. అలా మూడు సంవత్సరాలు గడిచాయి. ఓ రోజు మేడ మీద నుంచి దిగుతూ కింద పట్టడంతో కాలుకు ఫ్రాక్చర్ అయింది. విషయం తెలిసి నా పెద్ద కొడుకు కోడలు వచ్చారు. అప్పటికే ఇరుగు పొరుగు వాళ్ళు నన్ను హాస్పిటల్లో చేర్పించారు. డాక్టర్ రెండు నెలలు బెడ్ రెస్ట్ అని చెప్పడంతో వేణు నన్ను హైదరాబాద్కి తీసుకెళ్లాడు. ఇద్దరూ ఉద్యోగానికి వెళ్ళేవాళ్ళు కావడంతో నన్ను చూసుకోవడానికి ఓ మనిషిని పెట్టారు. అలా మూడు నెలలు గడిచాయి. మాధవ్ నన్ను చూడడానికి వచ్చి, అమ్మాయికి వయసు అయిపోతుంది, ఒకతే ఇంకా ఊళ్ళో ఉండటం దేనికి, ఇక మీదట మన దగ్గరే ఉంటుందని చెప్పి ఉన్న ఇంటిని అమ్ముదాం అనుకుంటామని చెప్పారు. ఇప్పుడే ఎందుకురా, నేను ఉన్నంతకాలం ఆ ఇంటిని అలాగే ఉండనివ్వచ్చు కదా అంటే, ఇల్లు ఉంటే నువ్వు కోలుకున్నాక మళ్ళీ వెళ్తానంటావు. నన్ను ఒప్పించి ఇంటిని అమ్మేశారు. అప్పటికే నేను పూర్తిగా కోలుకుని నడవగలుగుతున్నాను. మాధవ్ ఢిల్లీకి తీసుకెళ్ళి ఓ మూడు నెలలు వాళ్ళ ఇంట్లో ఉండనిచ్చి వేణు దగ్గరికి పంపించాడు. అక్కడ మళ్ళీ ఓ మూడు నెలలు గడవగానే నా పెద్ద కొడుకు కోడలు ఎప్పుడు మాధవ్ వచ్చి నన్ను వాడి దగ్గరికి తీసుకెళ్తాడని చూశారు. హైదరాబాద్ అంటే తెలిసిన ఊరు, ఒంటరిగా అటో ఇటో వెళ్ళగలను కానీ ఢిల్లీ అలా కాదు కదా. కొడుకు కోడలు ఆఫీస్లోకి వెళ్ళి పిల్లలు స్కూళ్ళకి వెళ్ళిపోవడంతో ఒంటరిగా ఉండాలనిపించిపోయేది. అక్కడ ఉండలేక, ఒరే వేణు, నన్ను మాధవ్ దగ్గరికి పంపించుకురా, నీ దగ్గరే ఉంటాను అడిగాను. అందుకు కోడలు, ఏ వేణు ఒక్కడే మీ అబ్బాయా, మాధవ్ కదా, మిమ్మల్ని చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు కూడా ఉంటుంది కదా, ఇక్కడ ఉన్నట్టే అక్కడే ఉండాలని పట్టుబట్టింది. ఆస్తిని పంచుకున్నట్టే నన్ను పంచుకుంటున్న విషయం నా మనసుకి చాలా కష్టంగా అనిపించింది. ఎలాగో పెన్షన్ వస్తుంది, వాళ్ళకి ఇబ్బందిగా ఉండకూడదని నేనే వాళ్ళని ఏదైనా హోంలో చేర్పించమని అడిగి అందుకు వాళ్ళు కూడా సరే అనటంతో అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాను అహల్య. ఎక్కడైతేనే కాలం వెళ్ళిపోతుంది కదా అలా అని చెప్పుకుంటూ వసుంధర బాధపడింది. నిజమే, పిల్లల్ని పెంచేటప్పుడు తల్లిదండ్రులు నువ్వు ఆ బిడ్డను చూడు, నేను ఈ బిడ్డను చూసుకుంటానని పంచుకొని చూసుకుంటారా? మరి పిల్లలు మాత్రం తల్లిదండ్రులు చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఎందుకలా ఆలోచిస్తున్నారు? వాళ్ళకి నచ్చిన దగ్గర నచ్చిన విధంగా ఉండనివ్వాలని ఎందుకు అనుకోరు? వృద్ధాప్యంలో తల్లిదండ్రులు పిల్లల నుంచి ఏం కోరుకుంటారో నాకు అర్థమయ్యేలా చెప్పి నన్ను మారేలా చేసిన వసుంధరకి ఇలా ఓల్డేజ్ హోమ్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చినందుకు నాకు చాలా బాధేసింది. కొడుకులు పుట్టలేదని ఎన్నోసార్లు బాధపడ్డ నేను కొడుకు లేనందుకు సంతోషించి ఆ రోజంతా వసుంధరతో గడిపి ఇన్నాళ్ళకు వసుంధరని చూడాలని ఎంతో ఆశగా వస్తే తను ఇలాంటి పరిస్థితిలో చూడాల్సి వచ్చిందనే బాధతో అక్కడి నుంచి వెనుదిరిగాను.
మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో మంచి మంచి కథలు మీరు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథ కలుసుకుందాం. Thank you for listening.